దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ఈ దినం ఒక ప్రత్యేకమైనటువంటి వర్తమానం ద్వారా మీ ముందుకు రావడానికి ప్రభు సహాయం చేస్తూ ఉన్నారు. ఇన్ని దినాలు కూడా సిలువ శ్రమల ధ్యాన కీర్తనలు నేను రిలీజ్ చేస్తూ ఉన్నాను. మీరందరూ కూడా వీక్షిస్తూ ప్రభునందు ఆనందించారన్న మీ యొక్క మెసేజెస్ని బట్టి నేను ప్రభుని ఎంతగానో స్తుతిస్తూ ఉన్నాను. ఈ దినం ప్రత్యేకంగా జయప్రవేశ ఆరాధన గురించిన వర్తమానాన్ని మీకు తీసుకుని వస్తూ ఉన్నాను. మట్టలాదివారం అని మనం పిలుస్తూ ఉంటాం, జయప్రవేశ ఆరాధన అని చెబుతూ ఉంటాం. ఏమిటి, what is the significance of జయప్రవేశ ఆరాధన? మట్టలాదివారం గురించినటువంటి కొన్ని వివరణలు ఈ వర్తమానం ద్వారా మీకు ఇవ్వడానికి దేవుని యొక్క వర్తమానం చేత నేను మీ ముందుకు వస్తూ ఉన్నాను. ఈ యొక్క వర్తమానం, జయప్రవేశ ఆరాధన గురించినటువంటి వర్తమానం లేదా ఈ యొక్క సందేశం నాలుగు సువార్తల్లో కూడా మనము చూడగలుగుతాం. చాలా కొద్ది విషయాలు మాత్రమే ఈ సినాప్టిక్ గాస్పల్స్లో, ఈ నాలుగు సువార్తల్లో కూడా మనం చూస్తాం. అందులో ప్రాముఖ్యంగా ఈ యొక్క జయప్రవేశాన్ని గురించినటువంటి వివరణ నాలుగు సువార్తల్లో కూడా ఇవ్వబడింది. ప్రత్యేకంగా మూడు సువార్తల్లో విపులంగా చెప్పబడింది. అదేమిటనంటే మార్కు సువార్త పదకొండవ అధ్యాయం మొదటి నుండి పది వచనాలు చూసినట్లయితే అక్కడ ఈ యొక్క జయప్రవేశ ఆరాధన గురించినటువంటి ఆ వివరణ మనకు కనిపిస్తుంది. అలాగే మత్తయి సువార్త ఇరవై ఒకటవ అధ్యాయం ఒకటి నుండి పదకొండు వచనాల్లో ఇదే సందేశాన్ని మనం చూస్తూ ఉన్నాం. అలాగే లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనం నుండి నలభై వచనం వరకు ఉన్నటువంటి వచనాల్లో ఈ జయప్రవేశ ఆరాధన గురించి మనము తెలుసుకోగలుగుతాం. చివరిగా యోహాను సువార్త పన్నెండవ అధ్యాయం పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను వచనాల్లో సంక్షిప్తంగా భక్తుడైన యోహాను గారు ఈ యొక్క జయప్రవేశ ఆరాధన గురించి తెలియచేస్తూ ఉన్నారు. ఏమిటి జయప్రవేశ ఆరాధన అనంటే, ఆ యేసుక్రీస్తు ప్రభువారు చివరిసారిగా యెరూషలేము ప్రయాణమై వెళుతున్నటువంటి సందర్భం, ఆయన్ని రాజుగా ప్రజలందరూ కూడా పొగిడి రాజుగా ఆయన్ని కీర్తించినటువంటి విధానాన్ని మనం చూస్తూ ఉన్నాం. జయ జయ ధ్వానాల మధ్య చెట్లను కొమ్మలను నరికి బట్టలు పరిచి యేసు ప్రభుకు ఆహ్వానాన్ని తెలియచేశారు. అక్కడ ఉన్నటువంటి ఆనాటి నాయకులందరూ కూడా ఈ శిష్యుల్ని ఈ కేకలు వేస్తున్న వారిని కూడా నెమ్మదిగా ఉండమని చెబితే ప్రభు వారు చెప్పిన మాట, వీరు ఊరుకుంటే గనుక ఈ రాళ్ళు కేకలు వేస్తాయి అని ప్రభువారు మాట్లాడుతూ వచ్చారు. ప్రియులారా, ఈ యొక్క జయప్రవేశ ఆరాధనకు యేసుక్రీస్తు ప్రభువారు ఏర్పాటు చేసుకున్నటువంటి వాహనం గాడిదను మనం ఇక్కడ చూస్తున్నాం. ఈ యొక్క నాలుగు సువార్తల్లో కూడా గాడిదను, గాడిద పిల్లను గురించినటువంటి వివరణ మనం చూస్తున్నాం. యేసుక్రీస్తు ప్రభువారు తన శిష్యుల్లో ఇద్దరిని పిలిచి, మీకు బేత్పగే అనేటువంటి గ్రామానికి వెళ్ళి అక్కడ కట్టబడి ఉన్నటువంటి ఒక గాడిద పిల్లను మీరు చూస్తారు. మీరు ఆ గాడిద పిల్లను విప్పుతూ ఉన్నప్పుడు ఎవరైనా వచ్చి మీరెందుకు ఇలాగ చేస్తున్నారని అంటే, ఇది ప్రభువుకు కావాల్సింది అని చెప్పి చెప్పమని యేసు ప్రభు వారు చెప్తారు. చాలామంది యేసు ప్రభువుని ప్రభువా అని పిలిచారు, కానీ ఒకటి రెండు సార్లు మాత్రమే యేసు ప్రభువారు ప్రభువుకు కావాల్సింది అని చెప్పి మాట్లాడడం మనం చూస్తాం. Jesus never said that he is Lord, but at this situation Jesus was telling that this is the need of Lord. ఇది ప్రభువుకి కావాల్సి ఉంది కనుక ఆ విధంగా చెప్పినప్పుడు ఆ గాడిదను, గాడిద పిల్లను కూడా వారు మీతో కూడా పంపిస్తారు అని చెప్తారు. ప్రియులరా, కట్టబడిన గాడిదను విడిపించబడ్డం ఈ యొక్క జయప్రవేశ ఆరాధనలో ఉన్నటువంటి ప్రాముఖ్యమైనటువంటి విషయం. కట్టబడినటువంటి వ్యక్తుల యొక్క విడుదల యేసు ప్రభు వారు కోరుకుంటున్నారు. కట్టబడినటువంటి గాడిదను, కట్టబడిన గాడిద పిల్లను కూడా ఆయన తోలుకుని రమ్మన్నట్టుగా, శిష్యులు ఆ విధంగా తోలుకుని వచ్చినట్టుగా దేవుని యొక్క వాక్యంలో చూస్తున్నాం. ఎందుకు గాడిదను యేసు ప్రభు వారు ఎంచుకున్నారు? ప్రియులరా, గాడిద భారవాహికమైనటువంటి జంతువు. ఈ యొక్క గాడిదను ఏర్పాటు చేసుకోవడంలో ఆ యేసు ప్రభు యొక్క సాత్వికత్వాన్ని గురించి మనం తెలుసుకోగలుగుతున్నాం. ఆయన ఎంతగా తన్ను తాను తగ్గించుకున్నాడు. నిజానికి రాజు అంటే గుర్రం మీద రావాలి, రాజు అని అంటే రథం మీద రావాలి. కానీ యేసుక్రీస్తు ప్రభువారు ఆయన రాజుగా అభిషేకించబడుతూ లేదా రాజుగా కొనియాడబడుతూ ఆయన యెరూషలేములోకి ప్రవేశం చేస్తూ ఉన్నప్పుడు ఆయన రాజుగా పొగుడుతూనే, కానీ ఆయన ఏర్పాటు చేసుకున్న వాహనం గాడిద పిల్ల. గాడిదను గురించినటువంటి కొన్ని విషయాలు బైబిల్ గ్రంథంలో మనం చూసినట్లయితే చాలా ఆసక్తికరమైనటువంటి విషయాలు గాడిద పిల్ల గురించి మనం చూస్తాం. ప్రియులారా, జెకర్యా గ్రంథం తొమ్మిదవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో మనం చూసినట్లయితే ఆ అక్కడ రాయబడినటువంటి మాట, నీ రాజు గాడిద పిల్ల మీద ఆయన వస్తాడు అన్నటువంటి విషయాన్ని జకరియా గ్రంథంలో ప్రవచనాత్మకంగా మనం చూడగలుగుతాం. ప్రియులారా, అలాగే ప్రకటన గ్రంథం ఏడవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో మనం చూసినట్లయితే, ఎవడనూ లెక్కింపజాలని ఒక గొప్ప సమూహం కనబడెను, వారు తెల్లని వస్త్రములు ధరించుకున్న వారే ఖర్జూర మట్టలు చేత పట్టుకునిరి. ఎందుకు ఖర్జూర మట్టలు పట్టుకోవాల్సి వస్తుంది అని అంటే, రాజుకు ఇచ్చేటువంటి గౌరవం ఆనాటి యూదా సామ్రాజ్యంలో ఆనాటి ఆ సామాజిక విలువలతో మనము సరిపోల్చినట్లయితే ఈ ఖర్జూరపు మట్టలు బట్టలు పరచడం అన్నది ఆ రాజుకు తగినటువంటి గౌరవాన్ని ఇచ్చేటువంటి విషయంగా మనం చూస్తాం. అలాగే యెహూ రాజు అయినప్పుడు రాజులు రెండవ గ్రంథం తొమ్మిదవ అధ్యాయం పదమూడవ వచనంలో మనం చూసినట్లయితే యెహూ రాజు అయినప్పుడు అక్కడున్న ప్రజలందరూ కూడా తమ వస్త్రాలను తీసి పరిచి ఆ వస్త్రాల మీద యెహూ వెళ్ళేటట్టుగా రాజుకిచ్చినటువంటి గౌరవంగా మనం చూస్తున్నాం. యేసుక్రీస్తు ప్రభువారు గాడిద మీద వస్తున్నప్పుడు తమ వస్త్రాలు పరిచారు. యేసుక్రీస్తు ప్రభువారు రాజుగా జయప్రవేశం చేస్తూ ఉన్నప్పుడు వారు ఖర్జూరపు మట్టలను పరిచారు. ఆ విధంగా యేసుని రాజుగా వారు గుర్తించి హోసన్నా అని చెప్పి కేకలు వేస్తూ జయధ్వనులతో యేసు ప్రభువారిని ఆహ్వానించారు. అయితే ఈ యొక్క లెంటు సీజన్లో చివరి దినం యేసుక్రీస్తు ప్రభువారికి ఈ యొక్క జయప్రవేశ ఆరాధన. ఈ జయప్రవేశ ఆరాధనలో యేసుక్రీస్తు ప్రభువారు చివరిసారిగా యెరూషలేం ఎంటర్ అవుతూ ఉన్నారు అన్న విషయం అక్కడ చాలా మందికి తెలియదు. స్తుతించినటువంటి ప్రజలే, కేకలు వేసినటువంటి ప్రజలే, జయ జయ ధ్వనులు చేసినటువంటి ప్రజలే మరి ఇంకొక ఐదు రోజుల్లో సిలువ వేయము, సిలువ వేయము అని కేకలు వేసినటువంటి విధానాన్ని కూడా మనం చూడగలుగుతాం. ఎక్కడైతే మనల్ని పొగుడుతూ ఉంటారో అదే మనుషులు మనల్ని ద్వేషించేటువంటి ప్రమాదం ఉంది అన్న విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. ఎక్కడైతే ప్రజలు మనల్ని శ్లాఘిస్తూ ఉంటారో, కొనియాడుతూ ఉంటారో అదే ప్రజలు ఒక దినాన మనకి దూరమయ్యేటువంటి పరిస్థితులు కూడా ఉంటాయి అన్న విషయాన్ని చెప్పకనే యేసు ప్రభువారి యొక్క వృత్తాంతం ద్వారా మనం తెలుసుకుంటున్నాం. కనుక ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభువారు ఎందుకు గాడిద పిల్లను ఏర్పాటు చేసుకోవాల్సి వచ్చింది, గాడిదను గురించినటువంటి కొంత వివరణ ఈ సందర్భంగా నేను మీకు తెలియచేయడానికి ఇష్టపడుతూ ఉన్నాను. సిప్పోరు కుమారుడైన బాలాకు మోయాబీయుల రాజై ఉన్నాడు. బేయీరు కుమారుడైన బిలాము దేవుని యొక్క ప్రవక్తగా ఉన్నాడు. అయితే బాలాకు బిలాము దగ్గరకు వచ్చి నీవు ఇశ్రాయేలు ప్రజల్ని నీవు శపించాలి అని చెప్పి ప్రేరేపించి ఎంతోమంది నాయకుల్ని పంపిస్తాడు. వారందరికీ చెప్తాడు, నేను ప్రభు ఏది చెప్పమంటే అది చెప్తాను తప్ప మీరు ఇంటెడు బంగారము వెండి నాకు ఇచ్చినా నేను దేవుని మాటకు వ్యతిరేకంగా మాట్లాడను అని బిలాము తెలియచేస్తూ ఉంటాడు. ప్రియులరా, బిలాము ఇంటెడు బంగారము నాకు ఇచ్చినా, ఇంటెడు వెండి నాకు ఇచ్చినా, మీరెంత ఆస్తిపాస్తులు ఇచ్చినా దేవుని చిత్తానికి వ్యతిరేకంగా నేను ఒక్క మాట కూడా ఇశ్రాయేలు ప్రజలకు నేను వ్యతిరేకంగా మాట్లాడలేను. నేను ప్రవక్తనే, కానీ దేవుడు ఏది చెబితే అది నేను మాట్లాడతాను. నేను ప్రవక్తనే, దేవుడు ఏది చెప్పమంటే అది చెప్తాను. నేను ప్రవక్తనే, దేవుడు ఎక్కడికి వెళ్ళమంటే అక్కడికి వెళతాను. నేను ప్రవక్తనే, దేవుడు ఎవరిని ఆశీర్వదించమంటే వారిని ఆశీర్వదిస్తాను. నేను ప్రవక్తనే, దేవుడు ఎవరిని శపించమంటే నేను వారిని శపిస్తాను. ప్రియులరా, వారు చాలా తొందర చేశారు. మరి కొంతమంది ఘనమైన సేవకుల్ని పంపించాడు బాలాకు.
ప్రభువారు అంటాడు, దేవుడైన యెహోవా చెప్తాడు, నీ వారితో వెళ్ళు, కానీ నేను చెప్పమన్నది మాత్రమే నువ్వు చెప్పాలి. నీ వారితో వెళ్ళు, కానీ నేను ఏది చెప్తే అది మాత్రమే నువ్వు చెప్పాలి. బాలాకు ఎంతగా బిలాముని ప్రాధేయపడడానికి గల కారణం ఏమిటో తెలుసా? అక్కడ రాయబడినటువంటి మాట, బాలాకు అంటున్నాడు, నీవు దీవించువారు దీవించబడుదురనియు శపించువారు శపించబడుదురనియు నేనెరుగుదును. ప్రవక్త, దేవుని యొక్క సేవకుడా, నీవు ఎవరిని దీవిస్తే వారు దీవించబడతారని నేను ఎరుగుదును. రాజు చెప్తున్నటువంటి మాటలు. నీవెవరిని శపిస్తే వారు శపించబడతారని నేను ఎరుగుదును. కానీ ఈ ఘనత దేవుడైన యెహోవాని బట్టి వచ్చిందన్న విషయం బాలాకు తెలియదు. చాలామంది ఈ రోజున వ్యక్తుల్ని పొగుడుతూ ఉన్నారు, చాలామంది ఈ రోజున సేవకుల్ని ఘనపరుస్తూ ఉన్నారు. సేవకునికి వచ్చినటువంటి ఘనత దేవుణ్ణి బట్టి తప్ప సొంతమైనటువంటి మహిమ లేనే లేదు అన్న విషయాన్ని ఈ సందర్భంగా మనం అర్థం చేసుకోవాలి. కనుక ఆ బిలాము వారితో పాటు వెళ్ళాడు, కానీ ఆ వారిని శపించడానికి ఇష్టపడలేదు. ప్రియులరా, మరి న్యాయాధిపతుల గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం పదకొండవ వచనంలో, అందుకు దేవుడు నీ వారితో వెళ్ళకూడదు, ఆ ప్రజలను శపింపకూడదు, వారు ఆశీర్వదించబడిన వారు అని బిలాముతో దేవుడైన యెహోవా చెప్పినట్లుగా మనం చూస్తున్నాం. ప్రియులరా, ఈ యొక్క బిలాము ప్రవక్త వారితో పాటు వెళుతున్నాడు, గాడిద మీద వెళుతున్నాడు. కానీ త్రోవలో దేవుని యొక్క దూత దూసిన ఖడ్గము చేత పట్టుకుని ఎదురుగా నిలబడ్డాడు. గాడిద ఏమాత్రం ఒక అడుగు కూడా ముందుకు వేయలేకపోయింది. దేవుని యొక్క ప్రవక్తకు కనబడినటువంటి దేవుని యొక్క దూత గాడిదకు కనపడ్డది. ఎంతగానో గాడిదను కొడుతూ ఉన్నాడు, కానీ గాడిద వెళ్ళడానికి మొరాయిస్తూ ఉంది. అప్పుడు దేవుడు ఆ గాడిదకు మాట్లాడేటువంటి వాక్శక్తిని అనుగ్రహించాడట. ఆ గాడిద చెప్తుంది, నా ఏలినవాడా, ఎన్నోసార్లు నిన్ను నా మీద నిన్ను తీసుకుని వెళ్ళాను, నేను ఎప్పుడైనా ఇలాగ చేయుట కద్దా? దేవుడైనటువంటి యెహోవా యొక్క దూత మార్గముందు ఉన్నాడు కనుక నేను భయపడి ముందుకు వెళ్ళలేదని చెప్తున్నాడు. కనుక ప్రియులరా, ఆ మాట విన్నప్పుడు ఆ గాడిదకు దేవుని యొక్క వాక్కును ఇచ్చినట్లుగా మనం చూస్తున్నాం. ప్రియులరా, దేవుడు గాడిదతో కూడా మనతో మాట్లాడిస్తూ ఉంటాడు. కొన్నిసార్లు ప్రవక్తకు అర్థం కానటువంటి విషయాలు తక్కువ వారితో దేవుడు మాట్లాడిస్తుంటాడు. ప్రవక్తకు అర్థం కానటువంటి విషయాల్ని దేవుడు వేరే వేరే వారితో కూడా మాట్లాడిస్తూ అర్థం చేస్తూ ఉంటాడు. బిలాముకు అర్థం కానటువంటి విషయాన్ని దేవుడు గాడిదకు వాక్కిచ్చి గాడిద ద్వారా మాట్లాడించినట్లుగా మనం చూస్తున్నాం. ప్రియులరా, గాడిద చాలాసార్లు మనుషులు ఒకరినొకరు తిట్టడానికి ఉపయోగిస్తూ ఉంటారు.
వీడు గాడిద, వీడు పనికి మాలిన గాడిద, వీడు అడ్డగాడిద అని చెప్పి రకరకాల మాటలు వినియోగిస్తుంటారు. ఎందుకు కొరగానటువంటి ఈ గాడిదను యేసుక్రీస్తు ప్రభు వారు కోరుకున్నారు. దాని మీద ఆయన ప్రయాణం చేస్తూ ఉన్నారు. ఒకవేళ నీవెవరికి పనికిరాని వాడిగా నీవు ఉండొచ్చు, ఎవరు కోరుకోని వ్యక్తిగా నీవు ఉండొచ్చు, అందరూ విడిచిపెట్టిన వ్యక్తిగా ఉండొచ్చు, ఒంటరితనములో మగ్గిపోతున్న వ్యక్తిగా నీవు ఉండొచ్చు. కానీ దేవుడు నీలాంటి వారిని కోరుకుంటున్నాడు అన్న విషయం ఎంతమంది మీ మనం గ్రహిస్తున్నాం? కొరింథీయులకు రాసిన పత్రికలో మనం చూస్తాం, దేవుడు జ్ఞానులను సిగ్గుపరచడానికి వెర్రి వారిని దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. ఘనులైన వారిని సిగ్గుపరచడానికి ఘనహీనుల్ని దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. బలవంతుల్ని సిగ్గుపరచడానికి దేవుడు బలహీనుల్ని ఏర్పాటు చేసుకున్నాడు. ప్రియులరా, గాడిద ఎవరికి అక్కర్లేనటువంటి వస్తువు, వాహనం అయి ఉండొచ్చు, కానీ దేవుడు నిన్ను కోరుకుంటున్నాడు. ఒకవేళ నీవు నన్ను ఎవరు ప్రేమించరు, నేను ఎవరికి అక్కర్లేదు, నేను ఎందుకు కొరగాను అనుకుంటున్నావేమో, దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు, దేవుడు నిన్ను కోరుకుంటున్నాడు. నీవు కట్లు విప్పబడిన వాడవైతే, నీవు బంధకాల్లోంచి విడిపించబడిన వాడవైతే, పాపము నుండి శాపము నుంచి యేసుక్రీస్తు రక్తము ద్వారా కడగబడిన వాడవైతే దేవుడు నిన్ను వాడుకుంటాడు. దేవుడు నిన్ను ఆయన సేవలో వినియోగించుకుంటాడు. ప్రియులరా, ఈ యొక్క గాడిదను దేవుడు దేవుడైన యెహోవా బిలాముతో మాట్లాడడానికి ఉపయోగించాడు. ప్రియులరా, మరలా చూసినట్లయితే ఆది కాండము నలభై తొమ్మిదవ అధ్యాయం పద్నాలుగవ వచనంలో ఈ మాటలు మనం చూస్తాం. ఇశ్శాఖారు రెండు దొడ్ల మధ్య పండుకుని ఉన్న బలమైన గార్ధబం. ఇశ్శాఖారు యాకోబు యొక్క సంతానం గురించి దేవుని యొక్క వాక్యంలో రాయబడుతుంది. ఒక్కొక్కళ్ళ గురించి కూడా దేవుడు చెబుతూ చెబుతూ ఇశ్శాఖారు దగ్గరకు వచ్చేటప్పటికి చెబుతున్నటువంటి మాట ఏమిటంటే, ఇశ్శాఖారు రెండు దొడ్ల మధ్య పండుకుని ఉన్న బలమైన గార్ధబం. ప్రియులరా, రెండు తలంపుల మధ్య ఉన్నటువంటి వ్యక్తిగా ఇశ్శాఖారును మనం చూస్తున్నాం. రెండు యజమానులకు మధ్యగా ఉన్నటువంటి వ్యక్తిగా ఇశ్శాఖారును చూస్తున్నాం. దేవునికి వాక్యం చెప్తుంది, ఎవరు ఇద్దరు యజమానులకు సేవకులుగా ఉండలేరు. ఎవడును ధనానికి దేవునికి సేవకుడిగా ఉండలేడు. ప్రియులారా, మనం ఎలాంటి మనస్తత్వంతో ప్రభువును వెంబడిస్తున్నాం? అటు లోకము కావాలి, ఇటు దేవుడు కావాలి, అటు పరిశుద్ధత కావాలి, ఇటు లోకము కావాలి. ప్రియులారా, రెండు తలంపుల మధ్య కొట్టుమిట్టాడుతున్నటువంటి జనాంగం ఎంతో మంది ఉన్నాం. మందిరానికి వెళుతూనే లోకాన్ని ప్రేమించేవారుగా ఉన్నాం. దేవుని యొక్క బల్ల ఆరాధన పొందుకుంటూనే ఇంకా లోకంలో లోకాశలతో ఏడవబడుతున్న వాళ్ళుగా మనం ఉన్నాం. ఇశ్శాఖారు రెండు దొడ్ల మధ్య పండుకుని ఉన్న బలమైన గార్ధబం, ఏ దొడ్డికి చెందినవాడు కాదు. దేవుని వాక్యం చెప్తుంది ప్రకటన గ్రంథంలో, నీ వెచ్చగానైనా ఉండు, చల్లగానైనా ఉండు, నీవు నులివెచ్చని స్థితిని కలిగి ఉంటే దేవుడు నిన్ను ఉమ్మి వేస్తాడు. You will be spit out. దేవుడు నిన్ను ఉమ్మి వేస్తాడు. ఇశ్శాఖారు, నువ్వేదో ఒక దొడ్డుకి చెందిన వాడివై ఉంటే బాగుండేది, కానీ నీవు రెండు దొడ్ల మధ్య పండుకుని ఉన్న బలమైన గార్ధబం. నీవు గార్ధబానవే, నువ్వు బలమైన వాడివే, కానీ నువ్వు ఏ దొడ్డుకి చెందినవాడు కాదు.
చాలా కాలం క్రితం మా మేనమామ ఒక ఆయన ఒక ఒక విషయాన్ని చెప్తూ ఉండేవాడు. ఒక ఆయన చూపించి అంటున్నాడు, పలానా ఆయన చూసేవరా, ఆయన పెద్ద గోపి అన్నాడు ఆయన. నేను అన్నాను, మావయ్య ఆయన పేరు గోపి కాదు, ఆయన పేరు మంచి పేరు కదా, ఆయన పేరు నాగేశ్వరరావు ఏదో పేరు కదా అన్నాను నేను. అంటే ఆయన అంటున్నాడు, అదంతా ప్రక్కన పెట్టవయ్యా, ఆయన పెద్ద గోపి అన్నాడు. అంటే ఏమిటంట, గోపి అంటే గోడ మీద పిల్లి, అటు ఉంటాడు ఇటు ఉంటాడు, ఎటు అవకాశం వస్తే అటు దూకుతూ ఉంటాడు. ప్రియులరా, ఈ యొక్క గోపి లాంటి వాళ్ళు, ఇశ్శాఖారు లాంటి వాళ్ళు రెండు తలంపుల మధ్య కొట్టుమిట్టాడుతున్నటువంటి వ్యక్తులు. రెండు దొడ్లకు కూడా ఏ దొడ్డికి చెందిన వారు కాదు, అవకాశవాదులు. అవకాశవాదులు, ఎటు కుదిరితే అటు మాట్లాడేటువంటి ప్రజలు వీళ్ళు. ఇశ్శాఖారు, నీవు రెండు దొడ్ల మధ్య పండుకుని ఉన్న బలమైన గార్ధబానివి. నీవు దేవునికైనా దాసుడిగా ఉండాలి, లేదా సిరికైనా దాసుడిగా ఉండాలి. ఒక వ్యక్తి దేవునికి సిరికి కూడా దాసుడిగా ఉండలేడు. ఒక వ్యక్తి లోకానికి దేవునికి కూడా ప్రియంగా ఉండలేడు. ఈ లోక స్నేహం దేవునితో వైరమని మీరెరుగరా అని దేవుని యొక్క వాక్యం తెలియజేస్తుంది. ప్రియులారా, రెండు తలంపుల మధ్య కొట్టుమిట్టాడుతున్న వారు ఎంతమంది ఉన్నారు? అటు ప్రభువు కావాలి, ఇటు లోకం కావాలి, ఇటు మందిరం కావాలి, అటు లోకాశలు కావాలి. ఎంతమంది మీ దేవుని కోసం ఒక కట్టడి కలిగినటువంటి జీవితాన్ని మనం జీవించగలుగుతున్నాం? ఇశ్శాఖారు గురించి ప్రస్తావించబడిన మాటల్లో దేవుని యొక్క వాక్యం చెప్తుంది, ఇశ్శాఖారు రెండు దొడ్ల మధ్య పండుకొని ఉన్న బలమైన గార్ధవం అని చెప్తూ ఉంది. ప్రియులారా, దేవుని యొక్క వాక్యాన్ని బట్టి ఈ సమయంలో ప్రత్యేకంగా జయప్రవేశ ఆరాధనలో ఈ యొక్క గాడిద పిల్లను గురించి మనం ఆలోచన చేసినట్లయితే అసలు గాడిద యొక్క స్వభావం ఏమిటి? గాడిద యొక్క స్వభావం ఏమిటి? గాడిద మనం ఎదురుగా వెళితే అది మనల్ని ఏమి చేయదు. గాడిదకు ఉండేటువంటి స్వభావం ఏమిటంటే, గాడిద ఎదురుగా ఉన్నంత వరకు కూడా చాలా మంచిది. గాడిద వెనక్కు వెళ్ళిన తర్వాత అది వెనక కాలుతో చాలా భారంగా తన్నుతుంది. అది వెనక కాలుతో తనేటువంటి బుద్ధి గాడిదది. ప్రియులారా, చాలామంది మనుషులు ఎదురుగా చాలా బాగా మాట్లాడతారు, ఎదురుగా మీ అంత గాయకుడు లేడు అంటారు, ఎదురుగా మీలాగా వాక్యం చెప్పేవాళ్ళు లేరు అంటారు, ఎదురుగా మీ అంత మంచి వాళ్ళు లేరు అంటారు, ఎదురుగా మీ అంత ప్రవక్త లేరు అంటారు, ఎదురుగా మీలాంటి కాపరు లేరు అంటారు. కానీ వారు వెనక్కి తిరిగిన తర్వాత చెప్పేటువంటి మాటలు ఏమిటంటే, ఆ మాత్రం మేము పాటలు మేము పాడలేమా, ఆ మాత్రం వాక్యం మేము చెప్పలేమా, ఈ కాపరి ఎప్పుడు ఇదే వాక్యం చెప్తాడు, మా కాపరి ఎప్పుడు కూడా ఇలాగే మాట్లాడతాడని చెప్పి వెనక్కి వెళ్ళిన తర్వాత మనుషులు వెనక గాడిద స్వభావం వెనకాలతో తన్నుతూ ఉంటారు. ఇంగ్లీష్లో బ్యాక్ బైటింగ్ అంటారు. ఎంత బాగుంటుందో ఆ మాట వినడానికి, బ్యాక్ బైటింగ్.
ఎదురుగుండా బ్రదర్ అంటారు, ప్రక్కకు తిరిగిన వెంటనే అదర్ అని చెప్పి మాట్లాడతారు. ఎదురుగుండా బ్రదర్ అని మాట్లాడతారు, మనం వెనక్కి తిరగగానే హీఈస్ అదర్ అని మాట్లాడతారు. ఇది గాడిద స్వభావం. గాడిద వెనకాలతో తన్నుతూ ఉంటుంది. ప్రియులరా, మనిషి యొక్క స్వభావం కూడా ముందుగా ఒక మాట మాట్లాడుతూ ఉంటారు, వెనక ఒక మాట మాట్లాడుతూ ఉంటారు. ఇలాంటి ఒక గాడిదను కట్లు విప్పడం ద్వారా దేవుడు వాడుకుంటాడు అన్న సత్యాన్ని ఈ యొక్క జయప్రవేశ ఆరాధనలో నేను మీకు తెలియజేస్తున్నాను. ప్రియులరా, కట్టబడిన గాడిదను, కట్టబడిన గాడిద పిల్లను ప్రభు కోసం తోలుకుని వచ్చారు. వాటి మీద, వాటి క్రింద ఆ బట్టలు పరిచారు, ఖర్జూరపు మట్టలు పరిచారు, హోసన్నా హోసన్నా అని కేకలు వేశారు. కానీ ఈ గాడిదను దేవుడు కోరుకుంటున్నాడు. ఈ గాడిద ద్వారా దేవుడు ఊరేగించబడుతున్నాడు. ప్రియులారా, మనం చూసినట్లయితే నిర్గమకాండం పదమూడవ అధ్యాయం పదమూ పదమూడవ వచనాన్ని గనక మనం చదివినట్లయితే, నిర్గమకాండం పదమూడవ అధ్యాయం పదమూడవ వచనం, ప్రతి గాడిద తొలి పిల్లను వెల ఇచ్చి విడిపించి దానికి మారుగా గొర్రె పిల్లను ప్రతిష్ఠించవలెను. దయచేసి నా మాటలు మీరు శ్రద్ధగా ఆలకిస్తున్నారని నేను తలస్తున్నాను. ప్రతి గాడిద తొలి పిల్లను వెల ఇచ్చి విడిపించి దానికి మారుగా గొర్రె పిల్లను ప్రతిష్ఠించవలెను. అట్లు దాని విడిపించని ఎడల దాని మెడ విరగదీయవలెను. ప్రియులరా, గాడిదకు ప్రతిగా గొర్రె పిల్లను ప్రతిష్ఠించాలి. గాడిదకు ప్రతిగా గొర్రె పిల్లను ప్రతిష్ఠించకపోయిన ఎడల ఆ గాడిద యొక్క మెడ విరగొట్టబడాలి. ప్రియులరా, నేను ఒక చిన్న గాడిదను. ప్రియులరా, నేను మిమ్మల్ని అనడానికి నేను ధైర్యం చేయట్లేదు. సండే స్కూల్ పిల్లలు కూడా పాడుతూ ఉంటారు, నేను ఒక చిన్న గాడిద పిల్లను యాక్షన్ సాంగ్స్ పాడుతూ ఉంటారు. ఒకవేళ నిజంగా నేను గాడిద పిల్లను కనుక నేను చనిపోవడానికి బదులుగా ఒక గొర్రె పిల్లను ప్రతిష్ఠించాలి. నా స్థానములో నేను పొందాల్సిన శిక్షను ఆ గొర్రె పిల్ల పొందాలి. ఒకవేళ నా స్థానములో గొర్రె పిల్ల గనక లేకపోతే లేఖనం చెబుతూ ఉన్నటువంటి మాట ఏమిటంటే ఈ యొక్క గాడిద యొక్క మెడ విరగొట్టబడాలి. కానీ ప్రేమ కలిగిన దేవుడు లోక పాపాన్ని మోసుకుని పోయే దేవుని గొర్రె పిల్లగా ఆయన ఈ లోకంలో పరిచయం చేయబడ్డాడు. మనుష్య కుమారుడు ప్రత్యక్షమగుట వలన పాపమును తీసివేయుటకే మనుష్య కుమారుడు ప్రత్యక్షమైనని మొదటి యోహాను పత్రిక మూడవ అధ్యాయం ఐదవ వచనంలో మనం చూస్తాం. The very purpose of God to be manifested in this world is to take away the sins of the whole humanity. ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభువారు నేను గాడిద పిల్లను, నా స్థానములో ఆయన బలవడానికి వచ్చాడు. గాడిద పిల్లకు ప్రతిగా గొర్రె పిల్ల వధించబడాలి. ఎంత గొప్ప శ్రేష్టమైనటువంటి సంగతి ఈ యొక్క జయప్రవేశ ఆరాధనలో గుడ్ ఫ్రైడేలో జరగబోయేది అదే. ఈ యొక్క గాడిదను తప్పించడానికి ఆ తండ్రి అయినటువంటి దేవుడు తన ఒక్కగానొక్క కుమారుని ఈ లోకానికి పంపించి శిలువ మీద యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క బలిని కోరుతూ ఉన్నాడు. కారణం ఏంటంటే ఈ గాడిద బ్రతికించబడాలి, ఈ Akumarthi Daniel బ్రతికించబడాలి, లేదా ఈ టీవీ ద్వారా వీక్షిస్తున్నటువంటి ఈ యొక్క యూట్యూబ్ ద్వారా వీక్షిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా దేవుడు విడిపించేటువంటి కారణం చేత ఈ గాడిదకు ప్రతిగా దేవుని గొర్రె పిల్లగా ఆయన ఈ లోకానికి వచ్చాడు. గాడిద పిల్లను విడిపించాడు, గొర్రె పిల్ల బలైంది. ఎంత ప్రేమ ఇది! దేవుడు లోకమును ఎంతో ప్రేమించినంటే the love is manifested on the cross of Calvary. ప్రేమ భాసిల్లిందట ఆ ఘోర కల్వరి శిలువలో. ఆచార్య ఏబి మాసిలమణి గారు రాసినటువంటి అద్భుతమైన పాట భాసిల్లెను సిలువలో పాపక్షమ. ఎంత మంచి మాట, ఎంత మంచి పాట. ప్రియులరా, గాడిదను రక్షించడానికి గొర్రె పిల్లను బలిగా చేశాడు దేవాది దేవుడు. ఈ సమయంలో ఎంతమంది మనం అర్థం చేసుకోగలుగుతాం? నన్ను ప్రేమించి ఆ దేవాతి దేవుడు తన ఒక్కగాని ఒక కుమారుణ్ణి కూడా కనికరించకుండా లోక పాపాల పరిహారం నిమిత్తమై దేవుని గొర్రె పిల్లగా ఈ లోకానికి పంపించి ఆ గొర్రె పిల్లను వధింపచేశాడు. తద్వారా ఈ గాడిద పిల్ల బ్రతికి బట్టగట్టింది. తద్వారా ఈ గాడిద పిల్ల విడుదల కలిగింది. తద్వారా ఈ గాడిద పిల్లకు విమోచన కలిగింది, రక్షణ కలిగింది. దేవుని యొక్క రాజ్యములో దేవుడు నీకు నాకు స్థలం ఇచ్చాడు. నిర్గమకాండం పదమూడవ అధ్యాయం పదమూడవ వచనం మనం చదువుకున్నాం. ప్రతి గాడిద తొలి పిల్లను వెల ఇచ్చి విడిపించి దానికి మారుగా గొర్రె పిల్లను ప్రతిష్ఠింపవలెను. అట్లు దాన్ని విడిపించని ఎడల దాని మెడ విరగగొట్టవలెను. గాడిద మెడ విరగగొట్టబడకుండా నాకు అడ్డుగా యేసు ప్రభు వారు వచ్చారు. ఆయన గొర్రె పిల్లగా వచ్చాడు. నేను వధించబడినటువంటి స్థానములో యేసయ్య వధించబడ్డాడు. నా పాపము యొక్క పరిహారాన్ని, శిక్షను తాను అనుభవించి నాకు విడుదలిచ్చాడు. ఇది జయప్రవేశ ఆరాధనలో గాడిద పిల్లకు మారుగా గొర్రె పిల్లను అర్పించడం. ప్రియులరా, ప్రభు పేరట వచ్చువాడు స్తుతించబడునుగాక. హోసన్నా హోసన్నా కేకలు వేసినటువంటి ఆ జనమే వారం తిరక్క ముందే వీడిని సిలువ వేయండి, సిలువ వేయండి అని వారు కేకలు వేశారు. దేవుని యొక్క వాక్యంలో రాయబడిన ఒక ఘోరమైన మోస్ట్ మిజరబుల్ స్టేట్మెంట్ ఏమిటంటే, వారి కేకలే గెలిచాను, వారి కేకలే గెలిచాను. Majority makes a decision but not the truth. Majority makes a decision but not the truth. ప్రజలందరూ కూడా ఒక నిర్ణయాన్ని తీసుకోవచ్చు, కానీ సత్యం అనేది ఒకటి విభిన్నంగా ఉంది. యేసయ్యే సత్యం. ప్రియులరా, గాడిదను విడిపించడానికి దేవాది దేవుడు గొర్రె పిల్లగా వచ్చాడు. దేవుడిచ్చినటువంటి యొక్క రక్షణను, దేవుడిచ్చినటువంటి ఈ యొక్క విమోచనను, విడుదలను ఎంతమంది మేము మనం స్వతంత్రించుకోగలుగుతున్నాం?
ఈ రోజున దేవుని యొక్క క్షమాపణ ఎంతమంది మనం పొందుకోగలుగుతున్నాం? చాలామంది చనిపోతున్నారు, చాలామంది నిత్య నరకానికి ఆహుతవుతున్నారు. కారణం ఏమిటంటే వారికి రక్షణ దూరంగా లేదు, రక్షణ చాలా సమీపంగా ఉంది. కానీ దాన్ని స్వీకరించకపోవడం వల్ల, క్షమాపణను స్వీకరించకపోవడం వల్ల అనేక మంది నరక ప్రాయులుగా మారుతూ ఉన్నారు. కానీ ఈ జయప్రవేశ ఆరాధనలో ఈ గాడిద స్వభావాన్ని, ఈ బ్యాక్ బైటింగ్ని, వెనక కాలుతో తనేటువంటి బుద్ధిని మనం ప్ర విడిచిపెడితే గనక దేవుడు మనం మెడ విరగొట్టకుండా గొర్రెపిల్ల రక్తము ద్వారా మనల్ని రక్షించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఎంతమందివి ఆ రక్షణ స్వీకరించడానికి మనం సిద్ధంగా ఉన్నాం? తలలు వంచుదాం, కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేద్దాం. ప్రభువా, నీ కొందనాలు. ఈ యొక్క వర్తమానం ద్వారా మీరు అనేక మందితో మీరు మాట్లాడినందుకు నీకు స్తోత్రాలు. ప్రభువా, గాడిదను విడిపించడానికి మీరే గొర్రె పిల్లగా ఈ లోకానికి వచ్చారు. లేని ఎడల గాడిద మెడ విరగొట్టబడాలని దేవుని యొక్క వాక్యంలో రాసి ఉంది. ప్రభువా, అటువంటి నానా దుఃఖాక్రాంతమైనటువంటి పరిస్థితికి మీ లోను కాకుండా మీ యొక్క ఉచితమైన కృప ద్వారా మమ్మల్ని రక్షించి యేసుక్రీస్తును మా స్థానంలో బలిగా చేసి మాకు విడుదలను, క్షేమాన్ని ప్రసాదించినందుకు మీకు వందనాలు. ఈ వర్తమానాన్ని చూసిన ప్రతి ఒక్కరిని కూడా మీరు దీవించండి, ఆశీర్వదించండి, నీ కృపలో భద్రపరచమని మీ గాయపడిన హస్తాలకు నాయన మమ్మల్ని అప్పగించుకుంటూ ఈ జయప్రవేశ ఆరాధన, గుడ్ ఫ్రైడే నాయన ఈస్టర్ ఆరాధనలో వాటి యొక్క దీవెన ఆశీర్వాదాలు మీరు మాకందరికీ దయచేయమని, నిజమైనటువంటి ఆనందాన్ని మేము కలిగి ఉండడానికి నీ కృప దయచేయమని మీ గాయపడిన హస్తాలకు మమ్మల్ని అప్పగించుకుంటూ యేసు పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless you. Thank you. Thank you so much.